నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ఘనంగా ముగిసింది. జాతరలో భాగంగా చివరి రోజు అర్ధరాత్రి శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఉత్సవ శోభాయాత్ర కన్నుల పండువగా జరిగింది. అమ్మవారి దర్శన భాగ్యం కోసం పురవీధుల్లో భక్తజనులు భారీగా పోటెత్తారు. ఉత్సవ శోభాయాత్ర అనంతరం తెల్లవారుజామున అమ్మవారు నడివీధి ఆలయం వద్దకు చేరుకుని భక్తజనులకు దర్శనమిచ్చారు. సాయంత్రం విరూప శోభాయాత్ర అనంతరం అమ్మవారి ప్రతిమ విరూపణతో జాతర ఘట్టం పరిసమాప్తమైంది.
తిరుపతిలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి దర్శనం కోసం ఇరవై ఎనిమిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. ఈ నేపథ్యంలో సర్వదర్శనానికి పదహారు గంటలు పట్టింది. కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి ప్రత్యేక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సిద్ధి బుద్ధి సమేతంగా స్వామివారు కామధేను వాహనంపై పురవీధుల్లో విహరించారు. నాయి బ్రాహ్మణులు ఉభయదారులుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. జై గణపతి మహాగణపతి అంటూ నినదించారు. అంతకుముందు స్వామివార్లకు ఫల పంచామృతాభిషేకాలు నిర్వహించారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకుని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారి ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఇక్కడ ఆనవాయితీ. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, నారికేలం, చందనం తదితర సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో స్వామివారి నిత్య కళ్యాణం వైభవంగా జరిగింది. స్వామివార్ల కళ్యాణమూర్తులను అంతరాలయం నుంచి పల్లకిలో నిత్య కళ్యాణ మంటపానికి తీసుకొచ్చారు. కళ్యాణమూర్తులకు అర్చకులు తొలుత విశ్వక్సేన ఆరాధన, మాంగళ్య పూజ, పసుపు కుంకుమ పూజ నిర్వహించారు. అనంతరం మాంగళ్య ధారణ క్రతువు కమనీయంగా జరిగింది. స్వామి అమ్మవార్లకు ధూపదీప నైవేద్య పూజలు నిర్వహించారు. ఈ క్రతువులో పాల్గొన్న భక్తులు స్వామివార్లకు కట్న కానుకలు సమర్పించారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడిదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రము దగదగ మెరిసెడిదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. కలియుగమందున నిలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రోకుడిదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
కాజీపేట శ్వేతార్క గణపతి క్షేత్రంలో దేవీ నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక ఉత్సవాలు జరగనున్నాయి. ఆలయ వైదిక కార్యక్రమ నిర్వాహకులు రాధాకృష్ణ శర్మ కరపత్రాన్ని ఆవిష్కరించారు. గణపతి నవరాత్రుల మాదిరిగానే అమ్మవారి నవరాత్రులలో కూడా పసుపుతో గౌరమ్మను తయారు చేసి కలశస్థాపన చేసి పూజాదికాలు నిర్వహిస్తామని రాధాకృష్ణ శర్మ తెలిపారు. ఇరవై రెండవ తేదీన దుర్గాష్టమి కాలరాత్రి సమయంలో చండీ హవనం జరుగుతుందన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
శ్రీ గురుభ్యో నమః. శ్వేతార్క గణపతయే నమః. శ్రీమాత్రే నమః. స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి స్వామివారి దివ్యక్షేత్రంలో కొలువుదీరి ఉన్నటువంటి జ్ఞానముద్రా సరస్వతి, మహాలక్ష్మి, అన్నపూర్ణ, సంతోషిమాత, గాయత్రీదేవి అమ్మవార్ల సన్నిధిలో దేవి దేవి శారదీయ శరన్నవరాత్రోత్సవములు వైభవంగా జరుపుటకు, నిత్యము కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయుటకు సన్నాహాలు జరుగుతున్నవి. ఇందులో భాగంగా అమ్మవారికి ఈ తొమ్మిది రోజుల పాటు జరపబడేటువంటి ఆరాధనలు విశేషంగా జరగనున్నాయి. ఈ తొమ్మిది రోజుల్లో కూడా అమ్మవారికి ప్రతిరోజు ఆయా తిథిని అనుసరించి అమ్మవారి యొక్క అలంకారాలు, ప్రత్యేక పూజలు కూడా జరుగుతూ వస్తాయి.
అమెరికాలో అతిపెద్ద హిందూ ఆలయం ప్రారంభానికి రంగం సిద్ధమైంది. బాప్స్ స్వామినారాయణ్ సంస్థ న్యూజెర్సీలోని రాబిన్స్ విల్లేలో అక్షర్ధామ్ పేరుతో ఈ మహామందిరాన్ని నిర్మించింది. రెండు వేల పదిహేనులో ప్రారంభమైన ఈ ఆలయ నిర్మాణ పనులు పూర్తయ్యాయి. ఈ నెల ఎనిమిదిన అంటే ఈ శనివారం ప్రారంభం కానున్న ఈ అద్భుత ఆలయం అడుగడుగునా ఆధ్యాత్మిక అనుభూతిని పంచనుంది. అద్భుత కళాకృతులతో రూపుదిద్దుకున్న ఈ అక్షర్ధామ్ భక్తులను విశేషంగా అలరించనుంది.
భారత్కు వేల మైళ్ల దూరం అమెరికాలో అతిపెద్ద హిందూ దేవాలయం న్యూజెర్సీలోని బాప్స్ స్వామినారాయణ్ అక్షర్ధామ్ అద్భుత మహామందిరం.
భగవాన్ స్వామినారాయణకు అంకితమైన దేవాలయం. నూట ఎనభై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉన్న న్యూజెర్సీ అక్షరధామ్ ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల మంది వాలంటీర్లు ఇందుకోసం పనిచేశారు. చేతితో చెక్కిన శిల్పాలతో రూపొంది ప్రారంభోత్సవానికి సిద్ధమైన అతిపెద్ద ఆలయానికి అమెరికా సాక్షిభూతంగా నిలవనుంది. అక్టోబర్ ఎనిమిదిన ప్రారంభం కానున్న న్యూజెర్సీ రాబిన్స్ విలేలోని బాప్స్ స్వామినారాయణ అక్షరధామ్ హిందూ ఆధ్యాత్మికవేత్త భగవాన్ స్వామినారాయణకు అంకితమైంది ఈ అద్భుత దేవాలయం. రెండు వేల పదిహేనులో నిర్మాణం ప్రారంభమైన ఈ మహామందిరాన్ని మహంత్ స్వామి మహారాజ్ ముఖ్య అతిథులతో పాటు ప్రారంభిస్తారు. ఈ అక్షరధామ్ ప్రారంభ వేడుకలు వారం రోజుల పాటు కొనసాగుతాయి. అమెరికా అధ్యక్షుడు బైడెన్ పరిపాలనా విభాగం అధికారులు, వివిధ రాష్ట్రాల గవర్నర్లు ప్రారంభోత్సవానికి హాజరవుతారు. నూట ఎనభై ఐదు ఎకరాల్లో విస్తరించిన రాబిన్స్ విల్లే అక్షరధామ్ నిర్మాణంలో పన్నెండు వేల ఐదు వందల మంది నిపుణులు వాలంటీర్లుగా పనిచేశారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తోంది ఈ అక్షరధామ్. కొంతమంది వాలంటీర్లు ఉద్యోగాలను వదులుకొని మరీ ఆలయ నిర్మాణంలో ఔత్సాహికంగా పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు అతిపెద్ద హిందూ దేవాలయంగా న్యూఢిల్లీ బాప్స్ స్వామినారాయణ అక్షరధామ్ గిన్నిస్ రికార్డ్ నమోదు చేసింది. న్యూఢిల్లీ అక్షరధామ్ను అధిగమించి ఇప్పుడు అమెరికా అక్షరధామ్ టెంపుల్ సరికొత్త రికార్డు నమోదు చేయనుంది. బాప్స్ స్వామినారాయణ సంస్థ ఇంతవరకు భారతదేశంతో పాటు కెనడా, యూకే, యుఎస్, కెన్యా, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియాల్లో మొత్తం పద్నాలుగు వందల ఆలయాలను నిర్మించింది.
అమెరికాలోని వాషింగ్టన్లో ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో ప్రపంచ సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ప్రపంచ సాంస్కృతిక ఉత్సవాల వ్యవస్థాపకులు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ ప్రసంగించారు. సమాజం అంతా సహకార భావంతో సమయాన్ని గడపడం ఎంతో అవసరమన్నారు. హింసా ప్రవృత్తికి దూరంగా, నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మానవులంతా మానసికంగా సంసిద్ధమయ్యేందుకు ఇలాంటి ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో జరుగుతున్న నాలుగవ ప్రపంచ సాంస్కృతిక ఉత్సవాలివి. ఈ ఉత్సవాల్లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట ఎనభై దేశాల ప్రతినిధులు పాల్గొంటున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.